హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఈరోజు హాట్ చిప్స్ కోసం చెప్తున్నానండి. ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బంగాళదుంపల్ని మనము స్ట్రైన్ చేయాలి. ఇలా చిప్స్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటర్ సాల్ట్ వేసి ఒక పావు గంట మనం బంగాళదుంపల్ని డిప్ చేసి ఉంచాలి. తర్వాత బాండీని గ్యాస్ మీద పెట్టుకొని, స్టవ్ మీద పెట్టుకొని, నూనె వేసుకొని హీట్ బాగా అయిన తర్వాత ఇలా పలుచగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని నూనెలో, వేడి నూనెలో వేసుకొని వేపుకోవాలి. ఇవి మన హాట్ చిప్స్లో మనకు చేస్తారు కదండి, ఆ చిప్స్ ఇవి. ఈవినింగ్ స్నాక్స్ లాగా మనం తినడానికి చాలా బాగుంటాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత వీటిని తీసి లైట్గా కారం చల్లుకొని ఈ విధంగా కలుపుకొని మనం ఈవినింగ్ స్నాక్స్లో తింటే చాలా బాగుంటుంది. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.